ప్రపంచ శాంతి కోసం మొదలుపెట్టిన ఈ మహాయజ్ఞం మన కాన్స్టెన్సీలో, కోవూరు కాన్స్టెన్సీలో, నా కాన్స్టెన్సీలో జరగడం నిజంగా నేను అదృష్టంగా భావిస్తున్నాను. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మతాలకి అతీతంగా ఏ దైవ కార్యక్రమం జరిగినా మనం ముందుండాలి అని చెప్తుంటారు. అదేవిధంగా ఈ కార్యక్రమం ఇక్కడ జరగడం నిజంగా మన నెల్లూరు జిల్లా అదృష్టంగా భావిస్తున్నాం. ఎన్నో రాష్ట్రాల నుంచి, ఎన్నో జిల్లాల నుంచి ఇక్కడికి ముస్లిం సోదరులు ప్రపంచ శాంతి కోసం ప్రార్థన చేయడానికి ఇక్కడికి వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మనకి చేతనైన సాయం అంటే వాళ్ళు ఎక్కడా ఇబ్బంది పడకుండా ఏ రకంగా కూడా అధికారులు అందరూ అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు ఎలక్ట్రికల్ కానీ, ఆర్డబ్ల్యూసీ కానీ, ఫైర్ కానీ, పోలీస్ కానీ అందరూ ఇక్కడ ఎంపీడీఓలు, ఎంఆర్ఓ గారు ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళకి ఈ 3 రోజులు ఎటువంటి అంతరాయం జరగకుండా మీరందరూ కూడా వాళ్ళకి సపోర్ట్ చేయాలని, అదేవిధంగా స్థానిక నాయకులు ఇక్కడ ఉండి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడే అన్న చెప్తూ చెప్పారు, ఇక్కడ ఉన్న నాయకులు, అధికారులు అందరూ కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారని నాకు అనిపించింది అప్పుడు. అది మా కోవూరు నియోజకవర్గం అని చెప్పి, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా అలాగే ఉంటారు. ఎక్కడ మంచి జరిగితే అక్కడ సమృద్ధిగా పనిచేస్తారు, అందుబాటులో ఉంటారు. కాబట్టి ఇదే విధంగా మీరు ఇది కంప్లీట్ అయ్యేదాకా కూడా సాయి శక్తుల, ఎందుకంటే లక్షలాది ప్రజలు ఇక్కడికి వస్తున్నారు. సో అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు అలర్ట్గా ఉండాలని కూడా మరోసారి నేను కోరుకుంటున్నాను. మేము కూడా ఎంపీ గారు వచ్చినాక అజీజ్ గారు నేను కలిసి ఇంకొకసారి కూడా కలెక్టర్ గారితో, ఎస్పీ గారితో కూడా మరోసారి మాట్లాడడం జరుగుతుంది. ఇందాక అజీజ్ చెప్పినట్టు ఇది ఒక గవర్నమెంట్ ప్రోగ్రామ్ నా మీద తీసుకోవాలి. మీకు అందరికీ తెలుసు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముస్లిం పక్షపాతని, మీకు ఇప్పుడే తెలుసు అనుకుంటాను. ఆల్రెడీ పని గంటలు రేపు రంజాన్ మాసం వస్తుందని చెప్పి 1 గంట ఉద్యోగస్తులకి అందరికీ తగ్గించారు, వాళ్ళకి రంజాన్కి అనుకూలంగా ఉండాలని. ఇలాంటివి ఆయన ఎన్నో చేస్తున్నారు. మసీదుల్లో 5,000 పూజారులకి, మీరు పూజ చేస్తే హిమాం రేపు రిలీజ్ చేస్తున్నాం, 49 కోట్లు రేపు రిలీజ్ చేస్తున్నాము. అదేవిధంగా మసీదుల నిర్వహణ కోసం కూడా ఇస్తున్నారు.
సో టీడీపీ హయాంలో ఇవన్నీ మతాలకు అతీతంగా అందరూ ఇక్కడ పాల్గొనాలని, వాళ్ళకి సేవలు చేయాలని, వాళ్ళకి అవసరమైన అన్ని విధాలుగా మీరు సహకరించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మరోసారి నేను కోరుకుంటున్నాను. అన్న, మీకు కూడా ఎటువంటి ఇబ్బందులున్నా, మీకు ఎటువంటి అవసరాల్లో కొంచెం ఏదైనా మీకు లోపం ఉన్నా అజీజ్ బాయ్కి కానీ మాకు కానీ ఎంపీ గారికి కానీ మీరు తెలియజేస్తే ఇమీడియట్గా రెస్పాన్స్ ఉంటుంది. అలాగే మీకు అన్ని వేళలా సతీష్ అన్న వీళ్ళందరూ కూడా స్థానిక నాయకులు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మా వాళ్ళు మీకు అందుబాటులో ఉంటారు. సో మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మాకు చేయాలి. అదేవిధంగా ఇక్కడ మా విపిఆర్ ట్రస్ట్ ద్వారా కూడా ఒక ఏమంటారు అది ఒక క్యాంపు కానీ, తర్వాత అదేవిధంగా ఒక వాలంటీర్స్ కానీ అక్కడ పెట్టడం జరగదు. ఒక స్టాల్ పెడతాము, అక్కడ మీకు మా మనుషులు ఉంటారు. సో మీకు మా ద్వారా మేము చేస్తున్న కార్యక్రమంలో ఏమన్నా ఉంటే వాళ్ళు కూడా మీకు కాంటాక్ట్లో ఉంటారు. సో మీరు వాళ్ళతో కూడా మాట్లాడుకోవచ్చు అని. అదేవిధంగా ఇక్కడ ఇప్పుడు అజీజ్ గారు చెప్పినట్టు వాలంటరీగా వచ్చి హాస్పిటల్స్ వాళ్ళు మెడికల్ క్యాంప్ పెట్టుకోవాలని, ఎందుకంటే ఇదంతా మనకి మన అదృష్టం అనుకోవాలి. ఎప్పుడు మనం ప్రతి సంవత్సరము మన నెల్లూరు జిల్లాలో గొప్పగా జరుపుకునే రొట్టెల పండుగ తరువాత ఇది ఇంకా మహా గొప్ప యజ్ఞము కాబట్టి దీన్ని చాలా జాగ్రత్తగా చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ, కాకపోతే దాంట్లో అందరూ పాల్గొంటారు, ఇక్కడ ముస్లిం సోదరులు మాత్రం పాల్గొంటారు కాబట్టి వాళ్ళకి అందరూ అంటే ప్రార్థనలో అందరు రావచ్చా? సో అందరూ వచ్చి పాల్గొనొచ్చు అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమం సక్రమంగా జరిగి అందరూ హ్యాపీగా ప్రపంచ శాంతి కోసం వాళ్ళు చేస్తున్న పూజలకి మీరు అందరూ అందుబాటులో ఉంటే కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా నేను చాలా సంతోషపడతాను. అందరికీ నమస్కారం.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.